హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో స్కీమ్ వచ్చేసి పిఎం స్వనిధి యోజన. ఇది ఒక micro credit scheme. Micro credit అంటే పేరులోనే ఉన్నట్టు చిన్న మొత్తంలో ఇచ్చే అప్పు అని అర్థం. ఇది ఎక్కువగా అర్బన్ ఏరియాస్ అంటే సిటీస్లో బాగా సక్సెస్ అయింది. ఎందుకు అంటే సిటీస్లో ఇలా స్ట్రీట్ వెండర్స్, చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వారందరికీ, తోపుడు బండ్ల మీద కూరగాయలు అమ్ముకునే వారికి కూడా మున్సిపాలిటీలు గుర్తింపు కార్డును జారీ చేస్తున్నాయి. అదే మీరు విలేజ్లో కానీ మండల కేంద్రంలో కానీ ఏదైనా బిజినెస్ చేస్తూ ఉంటే గుర్తింపు కార్డు కావాలి అనుకుంటే మీరు మండల ఆఫీస్ నుంచి లేదా విలేజ్ ఆఫీసర్ నుంచి కానీ మీరు మీ చేసే బిజినెస్కి ఒక గుర్తింపు కార్డు తీసుకోవాలి. సో మీ అందరికీ తెలుసు, మన తెలంగాణలో తోపుడు బండ్ల మీద కూరగాయలు అమ్ముకునేవారు, మార్కెట్లో కూరగాయలు పండ్లు అమ్ముకునేవారు, స్ట్రీట్ వెండర్సు లేదా సైకిల్ మీద, టూ వీలర్ మీద చిన్న చిన్న బిజినెస్లు చేసే వారందరికీ చేతిలో డబ్బు ఉండదు. ఏ రోజుకు ఆ రోజు గిరిగిరి అనే వడ్డీ విధానం ద్వారా టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్తో డబ్బులు వడ్డీకి తీసుకొని అదే రోజు సాయంత్రం తిరిగి మళ్ళీ ఆ డబ్బుని వడ్డీ తీసుకున్న వారి దగ్గరికి వెళ్ళి చెల్లిస్తారు. అయితే మళ్ళీ తెల్లవారి బిజినెస్ మళ్ళీ కూరగాయలు అమ్ముకోవాలన్నా పండ్లు అమ్ముకోవాలన్నా మళ్ళీ వెళ్ళి ఇదే టెన్ పర్సెంట్ విధానంతో మళ్ళీ డబ్బు తీసుకుంటారు. ఈ విధానం ద్వారా తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసేవారికి మిగిలిన పది రూపాయల లాభం కూడా వడ్డీ రూపంలో పోతుంది. అయితే మన తెలంగాణలో ఎలా అయితే గిరిగిరి వ్యాపారం ఉందో అదేవిధంగా దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇలా వివిధ పేర్లతో ఇలాంటి వడ్డీ వ్యాపారాలు ఉన్నాయి. ఇలా అక్రమ దోపిడీని ఆపడానికి కేంద్ర ప్రభుత్వం చిన్న వ్యాపారులకు ఎటువంటి గ్యారంటీ లేకుండా పిఎం స్వనిధి యోజన అనే పథకం ద్వారా ఆర్థిక సాయాన్ని అందిస్తుంది. ఈ పథకం ద్వారా ముఖ్యంగా పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అని మూడు రకాలుగా చిన్న వ్యాపారులకు లోన్లను అతి తక్కువ వడ్డీతో అందిస్తుంది. అయితే ఫస్ట్ టైం లోన్ తీసుకునే వారికి కేవలం పదివేల రూపాయల ఆర్థిక సాయం మాత్రమే లభిస్తుంది. ఈ పదివేల రూపాయలను వడ్డీతో సహా టైంకి చెల్లిస్తే నెక్స్ట్ టైం మీకు ఇరవై వేల లోన్ వస్తుంది. అది కూడా చెల్లించిన తర్వాత యాభై వేల రూపాయల లోన్ తీసుకోవడానికి అర్హులవుతారు. అలాగే లోన్ తీసుకున్న వారు టైంకి వడ్డీతో సహా చెల్లిస్తే ఆ వడ్డీని కేంద్ర ప్రభుత్వం పూర్తిగా మాఫీ చేస్తుంది. అంటే మీరు పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు ఏ లోన్ తీసుకున్నా కానీ టైంకి కానీ మీరు ఆ లోన్ చెల్లిస్తే ఎటువంటి వడ్డీ ఉండదు. అంతేకాకుండా ఈ వ్యాపారస్తులు డిజిటల్ పేమెంట్స్ వాడితే, అంటే పేటిఎం కానీ గూగుల్ పే ఇలాంటివి వాడితే సంవత్సరానికి పన్నెండు వందల రూపాయల ప్రోత్సాహాన్ని, బోనస్ని కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ పిఎం స్వనిధి పథకం కూడా ఆత్మనిర్భర్లో ఒక భాగం. ఎందుకంటే తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసుకునేవారు, చేతి వృత్తుల వారు అంటే కుండలు, బొమ్మలు లాంటివి తయారు చేసేవాళ్ళు, ఇలా ఎవరైనా కానీ ఎటువంటి షూరిటీ డాక్యుమెంట్స్ లేకుండా బ్యాంకుల ద్వారా ఈ పిఎం స్వనిధి సాయం ద్వారా చిన్న వ్యాపారాలు మొదలు పెట్టవచ్చు. ఇప్పటి వరకు దేశంలో ఈ పథకం తీసుకున్న వారిలో నలభై మూడు శాతం మహిళలుంటే నలభై నాలుగు శాతం ఓబీసీలు ఉన్నారు. అలాగే ఇరవై రెండు శాతంగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా పదివేల రుణాన్ని తీసుకున్న వారు అరవై నాలుగు లక్షల మంది ఉంటే ఇరవై వేల రుణం తీసుకున్న వారు దాదాపు పద్దెనిమిది లక్షల మంది, అలాగే యాభై వేల రుణం తీసుకున్న వారు దాదాపు మూడు లక్షల మంది ఉన్నారు. అంటే దేశం మొత్తం మీద ఎనభై ఐదు లక్షల మంది ఈ పిఎం స్వనిధి స్కీమ్ ద్వారా లోన్లు తీసుకున్నారు. మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఈ స్కీమ్ ద్వారా ఏపీలో మూడు లక్షల ముప్పై ఐదు వేల మంది, అలాగే తెలంగాణలో నాలుగు లక్షల పద్దెనిమిది వేల మంది లబ్ధిదారులుగా ఉన్నారు. ఈ పిఎం స్వనిధి పథకం కోసం కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పదకొండు వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్ల రుణాలని చిన్న వ్యాపారస్తుల కోసం ఆర్థిక సాయంగా అందించింది. ఇందులో తెలంగాణలోని లబ్ధిదారులకు దాదాపుగా పదకొండు వందల కోట్ల రుణం, ఆంధ్రప్రదేశ్లోని లబ్ధిదారులకు ఆరు వందల పన్నెండు కోట్ల రుణ సాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందించింది. ఇప్పుడు ఈ పథకం తీసుకోవడానికి కావాల్సిన అర్హతలు ఏంటో కూడా తెలుసుకుందాం. మీరు బిజినెస్ చేస్తున్నట్టు ఏదైనా ఐడి ప్రూఫ్ కలిగి ఉండాలి. అయితే సాధారణంగా పట్టణాల్లో మున్సిపాలిటీలు స్ట్రీట్ వెండర్స్కి ఇలాంటి కార్డులు జారీ చేస్తున్నాయి. ఉదాహరణకు మన రాష్ట్రంలోని హైదరాబాద్లోని స్ట్రీట్ వెండర్స్కి జీహెచ్ఎంసి ఈ గుర్తింపు కార్డులను అందిస్తుంది. ఇంకొకటి ఈ అర్హత వచ్చేసి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. మీరు ఆధార్, పాన్, రేషన్ కార్డు కలిగి ఉండాలి. వీటితో పాటు బ్యాంక్ అకౌంట్ మరియు మొబైల్ నెంబర్ ఉండి ఉండాలి. ఇప్పుడు ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా నేరుగా మీరు పిఎం స్వనిధి వెబ్సైట్లో వెళ్ళి టెన్ థౌజండ్, ట్వంటీ థౌజండ్ మరియు ఫిఫ్టీ థౌజండ్ లోన్ల కోసం అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత ఇదే వెబ్సైట్లో మీ అప్లికేషన్ స్టేటస్ ఏంటనేది కూడా ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా కూడా ఈ పథకం కోసం అప్లై చేసుకోవచ్చు. రేపు మరొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.